ఇప్పుడే వచ్చేసా ఇటు నుంచి, అగ్రహారం మీద నుంచి వచ్చా కర్నూతల పోవటానికి. మనోడు బెట్టింగ్ వేసినట్టే ఈ రాయిని ఆ కొండకు వేద్దామని ప్లాన్ వేసా. చిన్న రాయి తీసుకున్నా, ఎందుకంటే బెట్టింగ్లో గెలవాలనేదే నా తాపత్రయం. ఇది మామూలుగా ఎంతో ఫాస్ట్గా వెళ్తే కానీ అవకల పడదు. ఇది పడిపోయిందిలే, అవకలేస్తా. ఇది ఒక చిన్న రాయిలేరా, గెలిచే విధంగా మాట్లాడటమే మా పో. ఇది వచ్చేసి శ్రీశైలం రిజర్వాయర్ నుంచి అక్కడి నుంచి టన్నల్స్ వేస్తుంటారు కదా, టన్నల్స్ వేస్తే ఈ కాలువ కనపడిద్ది. ఈ కాలువలో ఎంట్రీ ఈ వెలుగొండ ప్రాజెక్టులోకి నీళ్ళు అనేవి పోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన డ్యామ్ ఫుల్ అవుద్ది. ఈ కాలువ మొత్తం నిండుగుండిద్ది అప్పట్లో. అప్పట్లో అంటే నిండిన తర్వాత ఒక ఒక ఇరవై సంవత్సరాలు ఇది మొత్తం చాలా బిరుగడ్డ, ఎక్కటానికి చాలా డిఫికల్ట్. అయితే ఇద్దరు ఎక్కలేరు కన్ఫామ్గా, ఒక్కళ్ళైతే చాలా రైజ్ ఎక్సలేటర్ ఇచ్చి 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 పైకి రావడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడక్కడ ఇవన్నీ జామ చెట్లే, కొన్ని పండ్లని టేస్ట్ చూసి అవి ఎలా ఉన్నాయో మీకు చెప్పి, అలాగే నా రథసారథిని చూసి మీరు ఎంజాయ్ చేయవలసిందిగా నేను. ఇది ఇది నా లవర్ అనమాట. యాక్చువల్గా ఇది బతకదు, ఎందుకో ఏదో పాపం నా మీద లవ్ ఎక్కువ దీనికి. ఆ తర్వాత వీడియో తీసేవాడు మీకు తెలుసు, వాడి పేరు శివప్రసాద్లే. ఇంకెన్ని నిమిషాలు ఉంది?
ఒకటిన్నర అయింది.
చాలే.